ఒక లక్ష పదమూడు వేల విలువగల అక్రమ మద్యం పట్టివేత ఒక లక్ష పదమూడు వేల విలువ గల అక్రమ మద్యాన్ని అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు పోలీసులు పట్టుకున్నారు మండలంలో మాకవరం గ్రామంలో కిరాణా దుకాణంలో అక్రమ మద్యం విక్రయిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం మేరకు సిబ్బందితో కలిసి కిరాణా దుకాణంలో తనిఖీలు నిర్వహించగా కింగ్ ఫిషర్ బీర్లు రెండు వందల నలభై బాటిల్స్ షార్ట్విస్కి రెండు వందల నలభై సిల్వర్ స్ట్రిప్స్ నలభై ఎనిమిది ఇంపీరియల్ బ్లూ నలభై ఎనిమిది ఎంసీ నలభై రెండు రాయల్ స్టాగ్ నలభై ఎనిమిది ఏసీ బ్లాక్ నలభై ఏడు బాటిళ్ల అక్రమ మద్యం ఉన్నట్లు గుర్తించడం జరిగిందని మద్యం విలువ ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఉంటుందని స్థానిక ఎస్ఐ జే రామకృష్ణ తెలిపారు కిరాణా దుకాణంలో అక్రమంగా మద్యాన్ని విక్రయిస్తున్న పాంగి మహేష్ బాబు అనే వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నామని ఈ కేసు విషయమై ఇంకెవరైనా హస్తం ఉంటే విచారణ చేపట్టి వారిని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని ఎస్ఐ రామకృష్ణ తెలిపారు గ్రామాల్లో ఎవరైనా అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తే తగిన చర్యలు తప్పవరి ఆయన హెచ్చరించారు అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి షాప్ షాప్పై రైడ్ చేయడం జరిగింది అక్కడ మద్యం విక్రయ నిర్వహి నిర్వహిస్తున్నటువంటి ఒక వ్యక్తి కాంతి మహేష్ బాబు చన్నాం ధనబాబు అనే ఒక వ్యక్తిని ఇరవై రెండు సంవత్సరాల వ్యక్తిని ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి నిల్వ ఉన్నటువంటి మద్యం ఇరవై కేసులు బీర్లు ఇరవై కేసులు మొత్తం నాలుగు లోట్లకి బాటిళ్ళు దాంతోపాటు షార్ట్ విస్కీ ఐదు బాక్సులు సిల్వర్ స్క్రిప్స్ బాక్స్ ఒకటి ఇంపీరి బ్లూ బాక్స్ ఒకటి లెక్డోన్స్ బాక్స్ ఒకటి టాయి స్టార్ బాక్స్ ఒకటి ఏసీ బ్లాక్ బాక్స్ ఒకటి ఇదే విధంగా పది బాక్సులు పూర్తిగా ఉన్నటువంటి మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది దీని యొక్క మొత్తం మీరు లెక్క కడితే ఒక లక్ష పదమూడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలుగా నిర్ధారణకు వచ్చింది అయితే అదే సదర వ్యక్తిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది దీనిపై మన పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ ఎవరైనా సరే మండల పరిధిలో మద్యం దోఫానాలను అక్రమంగా నిర్వహించినట్లయితే ఎవరైనా సమాచారం పోలీస్ స్టేషన్ అందజేయొచ్చు అందజేయచ్చు వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడంతో పాటు ఎవరైనా సరే విక్రయాలు నిర్వహిస్తే వారికి పీడియాక్ట్ కూడా ఉపయోగించడం జరుగుతుంది